అందరికీ వందనాలు. నిరీక్షణతో, పట్టుదలతో, ఆశా నిగ్రహంతో ఆశీర్వాదాన్ని ఎలా పొందుకోవాలి అన్న అంశం మీద దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇందు నిమిత్తమే ఆదికాండము ముప్పై అధ్యాయం నలభై మూడో వచనం. ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలో దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయను. ఇక్కడ యాకోబు లాబాను దగ్గరికి వెళ్ళి, నా సొంత దేశానికి, నా స్వజుల దగ్గరికి వెళ్ళిపోతాను, కనుక నా భార్యలను నా పిల్లల్ని పంపించమని అంటే లాబాను అంటాడు, నీకు ఇక్కడ ఏం కరువు వచ్చింది? నా ఇద్దరు కూతుర్లు ఇచ్చాను, నీకు పిల్లలు ఉన్నారు, నీకు తినడానికి లోటు లేదు, నీకు అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి కదా, నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే అక్కడ యాకోబు అంటాడు, నాకు భార్యలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, ఎన్నాళ్ళు నీ మీద ఆధారపడి బతుకుతాను, కనుక నన్ను పంపించే అంటే, అలాగ వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నీకేం కావాలో అడుగు, నేను ఇస్తానంటే, నీ మందల్లో మచ్చలైనను పొడలైనను ఉన్నటువంటి మేకల్ని, నల్లని గొర్రె పిల్లల్ని, ఇవన్నీ నాయి, మిగిలినవన్నీ నీ అంటాడు. అలాగే నువ్వు చెప్పింది బాగుంది, ఆ విధంగా చేద్దాం అంటాడు. అయితే లాబాను వచ్చి తన మందలో ఉన్నటువంటి మచ్చలు పొడలు కలిగిన మేకల్ని, అలాగే నల్లని గొర్రె పిల్లల్ని వేడి చేసి తన కుమారులతోని మూడు రోజుల ప్రయాణం అంత దూరంగా పెట్టి అక్కడ ఉంచుతాడు. యాకోబు యథావిధిగా రోజు ఎలాగైతే మందలను తోలుతాడో అలా తీసుకెళ్తాడు మేపుకి. మేకలకి చినారు జంగుసాలు అనే చెట్ల చువ్వుల్ని, చెట్ల కొమ్మలకి తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కల్ని సన్నంగా చారలాగా ఒలిసి చూలు కట్టినటువంటి ఈ మేకలు వాటిని చూసుకుంటూ ఆ నీళ్లు తాగుతుంటాయి. దానివల్ల వాటికి పుట్టిన పిల్లలు కూడా మచ్చలు పొడలుగా ఉన్నటువంటి పిల్లలు పుడుతుంటాయి. మందల్లోని బలమైన అన్నీ కూడా చూలు కట్టేటప్పుడు సన్నంగా చీరినటువంటి ఈ చువ్వుల్ని మందలో నీళ్లు తాగేటప్పుడు ఉంచుతాడు. బలహీనమైన మేకలు చూలు కట్టేటప్పుడు ఈ చువ్వలు ఉంచడు. బలమైన అన్నీ కూడా మచ్చలు పొడవలు అయినగా ఉంటాయి, బలహీనమైన అన్నీ కూడా ఎటువంటి మచ్చలు పొడవలు లేనిగా ఉంటాయి. దానివల్ల మచ్చలు పొడవైనటువంటి అన్ని యాకోబుకు చెందుతాయి, ఏ మచ్చలో లేనటువంటి అన్నీ కూడా లాబానికి చెందుతాయి. దాని ద్వారా యాకోబు అత్యధికమైనటువంటి సంపద కలవాడు అయిపోతాడు. అయితే ఒప్పందం చేసుకున్నప్పటికీ మేక పిల్లలు పుట్టేటప్పటికీ మధ్యలో కొంత సమయం ఉంటుంది. ఈ సమయంలోనే యాకోబు ఎక్కడ కూడా అవిశ్వాసం కానీ, కృంగిపోవడం కానీ, నిరాశ కానీ ఏమి కనపరచలేదు. ఓపికతోనే, సహనంతోనే, పట్టుదలతోనే కనిపెట్టుకుని దాంట్లో పెంచాడు. తద్వారా ఏమయ్యాడు? లాబాను కంటే అత్యధికమైన ఆస్తిపరుడు అయిపోయాడు. అలాగే మనమైనా సరే ఎటువంటి ఆధారం లేనప్పుడు, ఎటువంటి ఆశ లేనప్పుడు మనం కూడా ఆ యాకోబు ఎలాగైతే ఏ ఒక్క మేక కూడా తనకి లేకపోయినా సరే చెక్కు చెదరని విశ్వాసంతో ఎలాగైతే ఉండి అత్యధికమైన ఆశీర్వాదం పొందుకున్నాడో, అలాగే మనం కూడా ఆ యాకోబులాగే నిరీక్షణతో, పట్టుదలతో, ఆశానిగ్రహంతో కనిపెట్టుకుని ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి పొందుతామని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం కూడా ఆశీర్వదింపబడే బిడ్డలుగా మనందరము ఉందుమోగాక. ఆమేన్.